నమస్తే, welcome to PBTV. For more updates please do subscribe PBTV. AP CM jagan మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారా? లోలోపల భయపడుతున్నారా? బీజేపీ సాయం లేకపోతే ముప్పు తప్పదని భావిస్తున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు ఈ అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. బీజేపీ తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఏపీలో తన రాజకీయ భవితవ్యం ఆధారపడి ఉందని jagan భావిస్తున్నారు. అయితే ఆయన ఒక్కరే కాదు, chandrababu, pawan kalyan సైతం భయంతోనే ఉన్నారు. పొత్తు పెట్టుకునే బీజేపీ కోసం ఎదురుచూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల్ని మార్చి jagan సాహసమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే అవి రాజకీయంగా ఎక్కడ వికటిస్తాయోనని భయపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 80 మంది అభ్యర్థుల్ని మార్చితే దాని పర్యవసానాలు కూడా తీవ్రంగా ఉంటాయి. రాజకీయంగా అవకాశం కోల్పోవడం, jagan తమను దారుణంగా దెబ్బతీశారని భావించి వారు ప్రతిఘటించేందుకు సిద్ధపడతారు. ఆ సమయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వారికి ఆసరా అవుతుంది. తప్పకుండా ఎక్కువ మంది బీజేపీ వైపు మొగ్గు చూపుతారు. టీడీపీకి ఛాన్స్ లేదు. జనసేనలో చేరినా పెద్దగా వర్కౌట్ కాదు. ఎన్నికల్లో టిక్కెట్ దక్కకపోయినా రాజకీయంగా ఉనికి కావాలనుకుంటే బీజేపీ వేదిక అవుతుంది. అందుకే jagan ఎక్కువగా భయపడుతున్నారు. ఒకవేళ తెలుగుదేశం జనసేన కూటమిలోకి బీజేపీ చేరితే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు మొత్తం ఆ కూటమి వైపే టర్న్ అవుతుంది. అదే జరిగితే భారీ ఓటమి ఖాయమని jagan భయపడుతున్నారు. అందుకే బీజేపీ ఒంటరి పోరు చేయాలని కోరుకుంటున్నారు. కానీ రాజకీయంగా ఉనికి కాపాడుకోలేకపోతే జాతీయ పార్టీగా పరువు పోతుందని బీజేపీ హైకమాండ్ భావిస్తోంది. ఆ రెండు పార్టీలతో పొత్తు పెట్టుకోవడం ద్వారా సీట్లు, ఓట్లు పెంచుకోవాలని భావిస్తోంది. బీజేపీ రాష్ట్ర నాయకత్వం సైతం పొత్తుకు అనుకూలంగా ఉంది. బీజేపీకి వేరే ఆప్షన్ లేకపోవడంతో ఒంటరి పోరు కంటే పొత్తుతో ముందుకు వెళ్లడమే మేలని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ పరిణామాలు jaganలో ఒక రకమైన కలవరపాటుకు కారణమవుతున్నాయి. తీవ్ర ప్రభుత్వ వ్యతిరేకత పోలరైజ్ అయితే కూటమిదే పైచేయి అవుతుంది jagan భావిస్తూ ఉన్నారు. అందుకే బీజేపీ అంటేనే ఒక రకమైన భయం jaganలో కనిపిస్తోంది. ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అన్న ఆందోళన వెంటాడుతోంది.